హాయ్ నమస్తే, మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్. బొబ్బిలి విజయనగరం జిల్లా రాజా కాలేజ్ గ్రౌండ్ సీఎం గారు పర్యటనకై వచ్చుచున్న సందర్భంగా హెలీప్యాడ్ నిర్మాణం జరుగుతున్నది. హెలీప్యాడ్ నిర్మాణంలో డిపార్ట్మెంట్ వారు మెటల్ డిటెక్టర్తో, బాంబ్ స్క్వాడ్తో చెకింగ్ చేసినప్పుడు ఆయా లోహాలు మెటల్లో ఉంటాయి. That makes GSP 20 mm, 10 mm crusher నుంచి వచ్చు ముడి పదార్థాల్లో కూడా చిన్న చిన్న వైర్లు లేదా బోల్ట్ అండ్ నట్లు వస్తుంటాయి. అవి సాధారణంగా కనిపించవు. అలాంటప్పుడు కంపల్సరిగా మెటల్ డిటెక్టర్తో చెక్ చేస్తున్నప్పుడు బీప్ శబ్దం వస్తుంది. అలాంటి చిన్న చిన్న బీప్ శబ్దాలకి ఏమనుకుంటారంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ మరియు హైప్ కోసం బాంబను అదను ఇదను భ్రమలు కల్పిస్తుంటారు. సంథింగ్ ఇలాంటి అపోహలు ఉండడం సహజమే. మరి ఆ మెటల్ డిటెక్టర్తో చెక్ చేసినప్పుడు బీప్ శబ్దం వచ్చిన దగ్గర కంపల్సరిగా కిందన ఏముందో అది త్రవ్వి తీసి నిర్ధారణ చేసుకుంటారు. బొబ్బిలి రాజా కాలేజ్ గ్రౌండ్లో సీఎం గారు పర్యటించు హెలిప్యాడ్ నిర్మాణంలో ఈ వీడియోను చూస్తున్నాము. నమస్తే, శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్నది రాజా కాలేజ్ గ్రౌండ్లో రాజుగారు టీడీపీ, చిన్నప్పనాయుడు గారు వైసీపీ. మరి చూసారా, రాజా కాలేజ్ గ్రౌండ్లో పర్మిషన్ ఇచ్చారు. చిన్న చిన్న ఉదాహరణలతో, చిన్న చిన్న తగాదాలతో కింద స్థాయి వ్యక్తులు ఉంటారు తప్ప పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా స్నేహస్తాలతో ముందుగానే ఉంటారు. గెలుపు ఓటములు అనేవి సహజం. అది ఎవరి బలాన్ని చేకూరిస్తే వారికి గెలుపుని చేకూరుస్తుంది. ఇది రాజకీయ తత్వం. మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్. నమస్తే. సీఎం గారు పర్యటన కోసం జరుగుతున్నటువంటి హెలీప్యాడ్ నిర్మాణంలో ఇక్కడ మనం చూస్తున్నది ఎలా ఉంటుంది, ఎలా చెక్ చేస్తున్నారు, అంచెలంచెలుగా భద్రత ఎలా ఉంటుంది అనే దృశ్యాన్ని మనం చూడటం జరుగుతుంది. ఎన్నో రకాలైనటువంటి కారణాలతో అంచెలంచెల భద్రతతో కూడుకున్నటువంటి ప్రోగ్రామింగ్ ఉంటుంది. ముందు రోజు అన్ని డిపార్ట్మెంట్ల వారు convoy security, chief security, intelligence, police department వ్యవస్థ అంతా వచ్చి భద్రత దృష్ట్యా అన్ని రకాలుగా చెకింగ్ చేసిన తర్వాతనే, అన్ని క్లియరెన్స్ అప్డేట్ చేసుకున్న తర్వాతనే ఈ స్థలాన్ని ఓకే చేస్తారు. ఇలాంటి విషయాల్లో మొన్న ఒకసారి ఒక మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు హెలీప్యాడ్కి కూడా ఒక బోల్ట్ తగిలింది. అప్పుడు అది బాంబని కలవరపెట్టారు మీడియా సంస్థలు. సో ఇలాంటివి కూడా చాలా అరుదుగా జరుగుతుంటాయి. మరి ఇలాంటి విషయాల్లో ముందుగా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే చిన్న మెటల్ ఉన్న, చిన్న ఏమైనా ఉన్నా కూడా మెటల్ డిటెక్టర్తో చెక్ చేసి దాన్ని తీసివేస్తారు. మరియు అంచెలంచె సీఎం పిఎం ప్రోగ్రాం అనగానే ముందు రోజు అన్ని సెక్యూరిటీ సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ వ్యవస్థలన్నీ కూడా ఏ స్థలమైతే ఇచ్చారో ఆ స్థలానికి చేరుకుని అన్నీ క్షుణ్ణంగా తనిఖీ చేసుకున్న తర్వాతనే వేదికైనా హెలీప్యాడ్ అయినా ఏదైనా క్షుణ్ణంగా పరీక్ష జరగగానే క్లియరెన్స్ని ఇస్తారు. అలాంటి క్లియరెన్స్ను ఎలా చెక్ చేస్తున్నారు అనే విషయంపై ఈ వీడియో చేయటం జరిగింది.
బొబ్బిలిలో జరగబోవు రాజా కాలేజ్ గ్రౌండ్లో హెలీప్యాడ్ నిర్మాణం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన కొరకు నిర్మాణం చేస్తున్నటువంటి హెలీప్యాడ్ అంచెలంచెల భద్రతతో ఎలా చేస్తున్నారు, ఈ భద్రతను ఎలా కట్టుదిట్టం చేస్తున్నారనే విషయంపై ఈ వీడియోను చేయడం జరిగింది. నమస్తే శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియోను చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలను తెలుసుకునే.